Hi friends, welcome back to Vimala's vlogs. అందరూ బాగున్నారు కదండి. ఈరోజు అమేజింగ్ కిచెన్ టిప్స్తో నేను మీ ముందుకు వచ్చేసాను. వీడియో అనేది చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో స్టార్ట్ చేయగానే లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోద్దండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఫస్ట్ టిప్ చూద్దామండి. వెల్లుల్లిపాయలు మనము ఒలవాలి అంటే చాలా మనకి ఇబ్బందిగా ఉంటుంది, గోర్లన్నీ నొప్పిగా ఉంటాయన్నమాట. కానీ వెల్లుల్లి మన ఆరోగ్యానికి చాలా మంచిది. వెజ్ నాన్ వెజ్ కర్రీస్లోకి, చట్నీస్లోకి అన్నిటికీ కూడా మనకి వెల్లుల్లి అవసరమే. వాటిని మనము ఎన్ని కేజీలైనా కూడా ఈజీగా ఒలుచుకునే చిట్కా అండి ఇది. వెల్లుల్లిని ఈ విధంగా ఫోర్క్ స్పూన్ తీసుకొని ఈ విధంగా గుచ్చండి. గుచ్చి కనుక మీరు ఈ విధంగా అన్నారు అంటే టూ సైడ్స్ చక్కగా మీకు వెల్లుల్లి అనేది వచ్చేస్తుందండి. తొక్క మొత్తం కూడా ఏమాత్రం కష్టపడే పని లేకుండా చూడండి ఎలా వచ్చేసిందో. చాలా ఈజీగా తీసుకోవచ్చు. ఈ విధంగా మనం టీవీ చూస్తూ అయినా కానీ మనం చక్కగా కూర్చొని ఎన్ని వెల్లుల్లిపాలనైనా ఈ విధంగా గుచ్చి ఫోర్క్ స్పూన్తో తీశారు అంటే చక్కగా టూ సైడ్స్ ఇలా అంటే చాలండి, మొత్తం కూడా మీకు పొట్టు మొత్తం కూడా క్లీన్గా ఊడి వచ్చేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్ మీకు యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. టిప్ నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వడం అనేది అసలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇంకా మనం సెకండ్ టిప్ చూసేద్దాం. బ్యాంగిల్స్ అండి. ఇవి మెటల్ బ్యాంగిల్స్ నా దగ్గర ఉన్నాయి, పాత పడిపోయినాయి, నేను వాడట్లేదన్నమాట. మనం వాడని బ్యాంగిల్స్ని సహజంగా ఏం చేస్తాము, డస్ట్బిన్లో పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా మీకు మంచిగా యూజ్ అయ్యే టిప్ అనేది నేను చూపిస్తానండి. మనం ఎర్లీ మార్నింగ్ లేవగానే విండోస్ అనేది మనము తీసుకుంటాం కదండి, గాలి కోసం కానీ సూర్యరశ్మి కోసం కానీ. ఈ విధంగా విండోస్ నిద్ర లేవగానే తీసినప్పుడు అటు ఇటు మనం కర్టన్స్ జరిపేస్తాము. అలా జరిపినా కానీ ఏంటంటే కర్టన్ అనేది గాలికి కానీ అలా మళ్ళీ ముందుకి వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అలా రాకుండా నేను మీకు ఈ బ్యాంగిల్స్తో పెట్టి చూపిస్తాను చూడండి. ఈ కర్టన్స్ని అటు ఇటు కూడా మనము ఈ విధంగా పెట్టేసి ఈ విధంగా చేత్తో అనేసి మధ్యలోకి ఈ బ్యాంగిల్ అనేది పెట్టండి. ఈ బ్యాంగిల్ అనేది మధ్యలోకి పెట్టేసి కనుక మీరు కర్టన్స్ని వేశారు అంటే అవి అటు ఇటు జరిగిపోకుండా మనము పెట్టిన చోటే పర్ఫెక్ట్గా ఉంటాయండి. అంతేకాకుండా గాలి వెలుతురు కూడా మనకి వెంటిలేషన్ అనేది మనకి లోపలికి వస్తూ ఉంటుందన్నమాట. చూడ్డానికి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, అటు ఇటు కూడా చాలా అందంగా ఉంది కదా. ఈ విధంగా మనము బ్యాంగిల్స్ని యూజ్ చేసుకోవచ్చు అన్నమాట పడేయకుండా. ఈ టిప్ నచ్చిందా అండి? నచ్చితే ఒక లైక్ చేయండి.
ఇంకా మనం థర్డ్ టిప్ చూసేద్దాము. మన ఇంట్లో ట్యాప్స్ కానివ్వండి, మొబైల్ ఫోన్స్ కానీ వాడుతూ ఉంటాం కదా, అవి పిల్లలు అందరూ తీసి వాడుతూనే ఉంటారు. ఒక్కొక్కసారి మనం ఏదైనా పని చేసుకునేటప్పుడు, పిండి రుబ్బుకునేటప్పుడు ఇలాంటి టైంలో కూడా మనకి అర్జెంటు కాల్ అనేది వచ్చినప్పుడు రిసీవ్ చేసుకోవాల్సిందే. అలాంటప్పుడు కూడా మనం ఫోన్ని అలాగే పట్టుకొని మాట్లాడేస్తూ ఉంటాము. ఆ విధంగా వాడిందే పిల్లలు కూడా తీసి వాడుతూ ఉంటారండి. మనం అలా పట్టుకొని వాడడం వల్ల రోజు కూడా దానికి బ్యాక్టీరియా అనేది పట్టేస్తూ ఉంటుందన్నమాట. మురికి బ్యాక్టీరియా అనేది అది మన హెల్త్కి అంత మంచిది కాదు. మనం పిల్లలు మనము వాడి మళ్ళీ ఆ చేతులతోనే నోట్లో పెట్టుకోవడం ఇలా చేస్తూ ఉంటాం కాబట్టి అలా లేకుండా మన మొబైల్ ఫోన్ కానీ ట్యాబ్స్ కానీ నీట్గా హైజెనిక్గా ఉండాలి అంటే ఈ విధంగా మొబైల్ ఫోన్స్కి కొంచెం కోకోనట్ ఆయిల్ అనేది ఫస్ట్ మీరు అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత ఏదైనా పౌడర్ అండి, టూత్ పౌడర్ అయినా తీసుకోవచ్చు, మనం ఫేస్కి వాడే పాండ్స్ పౌడర్ అయినా కానీ ఈ విధంగా పైన స్ప్రింకిల్ చేసుకొని మీరు చక్కగా ఈ విధంగా చల్లుకొని ఒక టిష్యూతో క్లీన్గా ఈ విధంగా మీరు ప్రెస్ చేస్తూ రుద్దారు అంటే పైన దుమ్ము ధూళి మరకలు కానివ్వండి చాలా ఈజీగా వదిలిపోతాయి. ఎందుకంటే మనం ఆయిల్ అనేది అప్లై చేసాం కాబట్టి చాలా ఈజీగా వదిలిపోయి గ్లాస్ అనేది చాలా నీట్గా ఉంటుందండి. చెప్పాలంటే కొత్త మొబైల్ ఫోన్ కొత్త ట్యాబ్లా అనిపిస్తుంది. చూసారా? ఈ విధంగా మీరు తప్పకుండా ట్రై చేయండి. వీటికే కాదండి, ఇవి మిర్రర్స్కి కూడా, టీవీ మిర్రర్స్ ఏమున్నా కానీ వాటికి చక్కగా ఈ విధంగా మీరు అప్లై చేసి క్లీన్ చేసుకున్నారంటే చాలా నీట్గా కొత్త వాటిలా మెరిసిపోతాయి. అంతేకాకుండా హైజెనిక్గా కూడా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా మనము ఫోర్త్ టిప్ చూద్దామండి. ఇంట్లోకి ఇప్పుడు సీజన్ కదండి, ఈగలు అనేది చాలా ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి. ఈరోజైతే నేను కొంచెం స్వీట్ చేశాను అనమాట. నాకు కిచెన్లో ఈగలు అనేవి బాగా తిరుగుతూ ఉన్నాయి. ఆ ఈగలు అనేది రాకుండా అవి పారిపోవాలి అంటే ఈ టిప్ అనేది మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఏం లేదండి, ఒక చిన్న బౌల్లోకి 1 టీ స్పూన్ పసుపు అనేది తీసుకొని అందులోకి కొంచెం హాట్ వాటర్ యాడ్ చేసుకోండి, మీకు ఎంత కావాలో అంత. ఇప్పుడు దీన్ని మనము ఈ విధంగా మనకి ఎక్కడైతే ఈగలు అనేవి వస్తున్నాయో స్టవ్ మీద కానివ్వండి ఎక్కడైనా కానీ ఇలా డ్రాప్స్లా వేసుకోవాలి. మీరు స్ప్రే బాటిల్స్లో కూడా తీసుకొని చక్కగా స్ప్రే చేసి మీరు క్లీన్గా తుడిచేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల ఈగలే కాదండి, చిన్న చిన్న పురుగులు కానీ బొద్దింకలు కూడా రావన్నమాట. మీరు వీక్లీ వన్స్ కనీసం మీరు ఫ్లోర్ క్లీన్ చేసుకునే వాటర్లో ఈ పసుపు కూడా యాడ్ చేసుకొని క్లీన్ చేసుకున్నారు అంటే మీ ఫ్లోర్ అనేది చాలా క్లీన్గా హైజెనిక్గా ఉంటుందండి. పసుపు అనేది ఎంత ఎఫెక్టివ్గా పనిచేస్తుందో మనకి తెలుసు కదా. తప్పకుండా ఈ టిప్ అనేది మీకు యూజ్ అవుతుంది, ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా లాస్ట్ టిప్ చూసినట్లయితే బ్యాంగిల్స్ అండి.
మనం పండగలకి కానివ్వండి, ఫంక్షన్స్కి కానివ్వండి బ్యాంగిల్స్ తీసుకుంటూ ఉంటాము. అయితే ఈ బ్యాంగిల్స్ ఒక్కొక్కసారి లూజ్గా ఉన్నవైతే మన చేతికి పట్టేస్తాయి, కానీ కొంచెం టైట్గా ఉన్నవైతే మనకి చేతికి ఎక్కించాలి అంటే చాలా కష్టంగా ఉంటుంది. ఒక్కొక్కసారి అవి పగిలిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. అలా కాకుండా ఎలాంటి ఇబ్బంది లేకుండా మీకు బ్యాంగిల్స్ అనేవి చేతికి ఈజీగా ఎక్కించుకోవచ్చండి ఈ టిప్తో. ఏదైనా ఒక పాలిథిన్ కవర్ అనేది తీసుకొని మీరు ఇలా హ్యాండ్కి తొడిగించుకోవాలి. ఇలా హ్యాండ్కి తొడిగించుకొని ఇప్పుడు బ్యాంగిల్స్ అన్నిటినీ కూడా మనము చాలా ఈజీగా ఎక్కించుకోవచ్చు. సోపుతో కూడా చాలామంది ఎక్కిస్తూ ఉంటారు, సోప్ అనేది చేతికి రాసుకొని. అలా ఎక్కించిన ఈ బ్యాంగిల్స్ అనేవి చిట్లిపోతూ ఉంటాయి. అలా లేకుండా ఇదైతే మీకు చాలా బాగా ఈజీగా ఎన్ని బ్యాంగిల్స్ అయినా కూడా ఎక్కించుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా స్లోగా బ్యాంగిల్స్ని కవర్ మీద నుంచి కనుక మీరు అటు ఇటు తిప్పుతూ కొంచెం ప్రెస్ చేస్తూ ఎక్కించారంటే ఎన్ని బ్యాంగిల్స్ అయినా ఈజీగా ఎక్కించుకోవచ్చు. తప్పకుండా ఈ టిప్ అనేది ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా ఉందనేది కూడా నాకు కమెంట్స్లో తెలియచేయండి. ఏ టిప్ నచ్చింది అనేది కూడా నాకు కమెంట్స్లో తెలియచేయండి. ఇంకా లాస్ట్ టిప్ చూసేద్దామండి. మనం కీస్ వాడుతూ ఉంటాం కదా, ఇవి మన ఆఫీసెస్కి అట్లా బయటికి వెళ్ళినప్పుడు తాళం వేసేసి ఈ కీస్ అనేవి బ్యాగ్లో వేసుకుంటూ ఉంటాము. ఈ హ్యాండ్ బ్యాగ్లోకి మళ్ళీ మనం తీద్దామని చేపెట్టి చూస్తే బ్యాగ్లో అన్ని ఐటమ్స్ ఉంటాయి కాబట్టి ఈ కీస్ అనేవి మనకి త్వరగా దొరకవు, చేతికి చాలా విసుగ్గా ఇబ్బందిగా ఉంటుంది. ఇలాంటి ప్రాబ్లం అయితే నేను ఫస్ట్లో చాలాసార్లు ఫేస్ చేశాను, మీరు కూడా ఫేస్ చేసే ఉంటారు కదండి. అలాంటి ఇబ్బంది లేకుండా చాలా ఈజీగా మీకు చేతికి ఇట్టే దొరికేలాగా మంచి టిప్ అండి ఇది. సేఫ్టీ పిన్ ఏదైనా పెద్దది తీసుకోండి. తీసుకొని దానికి మీ దగ్గర ఎన్ని కీస్ ఉన్నాయో అన్నీ దానికి పెట్టేసి లోపల హ్యాండ్ బ్యాగ్ లోపల సైడ్కి జిప్ ఉంటుంది కదా, ఆ జిప్కి కనుక మీరు పెట్టారు అంటే మీరు ఎలాంటి ఇబ్బంది పడకుండా చక్కగా కీస్ అనేవి మీకు అందుబాటులో ఉంటాయి, వెతుక్కునే పని అనేది కూడా ఉండదండి. ఈ టిప్ కూడా మీకు చాలా బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. టిప్ నచ్చిందా ఫ్రెండ్స్? మీకు ఏ టిప్ నచ్చింది అనేది నాకు కమెంట్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి కూడా. Thank you friends, bye bye.